Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta. అత్త, అయితే ఈరోజు మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చేద్దామా?
అవును చిన్ని, మా ఈరోజు మష్రూమ్స్ ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తాను నేను.
ఉమ్,
మనకి ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఉమ్.
మష్రూమ్స్ ఏంటంటే రెస్టారెంట్ స్టైల్లో చెప్తాను.
రెస్టారెంట్ స్టైల్లో చెప్తావా?
ఏంటంటే మనం మష్రూమ్స్ ఇప్పుడు నీసు అది తిన్న టైంలో గట్రా మష్రూమ్స్తో చేసుకుంటాం కదా. చేసుకోవాలంటే మనం ఏంటంటే ఎగ్ తోటి, చికెన్తో వాటితో చేసుకుంటాం కదా. ఇలా కాకుండా మనం ఇలాగా మస్ మస్ మష్రూమ్స్తో చేసుకుంటే కూడా బాగుంటుంది ఫ్రైడ్ రైస్.
ఓన్లీ వెజిటేబుల్ మష్రూమ్స్తో చేద్దాం. ఓకే
ఇలా చేసుకున్న వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నా కూడా బాగుంటుంది. మనకి చికెన్ అది టైప్లో తిన్నట్టు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా నేను చేసి చూపిస్తాను.
ఓకే అత్త, అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే చిన్ని.
ఓకే
చిన్ని, మష్రూమ్ ఫ్రైడ్ రైస్ కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. రైస్ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. కొంచెం క్యాబేజీ ముక్క తీసుకున్నాను, కొంచెం తరుక్కున్నాను పొడవుగానే, కొంచెం జీడిపప్పు, కొన్ని మష్రూమ్స్ తీసుకున్నాను.
ఓకే అత్త.
మన ఇష్టం పెట్టి వేసుకోవచ్చు మష్రూమ్స్. నేను కొన్ని తీసుకున్నాను, ఒక ఐదు ఆరు తీసుకున్నాను నేను మష్రూమ్స్, ఎక్కువ తీసుకోలేదు.
ఓకే అత్త.
ఒక క్యారెట్, చిన్న సైజు క్యారెట్ దుంప తీసి తరుక్కున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, క్యాప్సికమ్ ఒక కాయ తీసుకుని పొడవుగా చెక్కున్నాను. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ చిన్న సైజు ఉల్లిపాయ తీసుకుని పొడవుగా చెక్కున్నాను. గరం మసాలా, ధనియాల పౌడరు, గరం మసాలా కొంచెం, కారం, సాల్ట్ తగినంత వేసుకుంటాను. సోయా సాస్, వెనిగర్, కొంచెం రెడ్ చిల్లీ సాస్ వేస్తా. చిన్ని, ఈ ఫ్రైడ్ రైస్కి ఇలా వార్చుకోవాలి రైస్. నేను వార్చేస్తున్నాను రైస్, మనకి ఇలా వార్చుకోలేదు.
ఓకే అత్త.
చిన్న, మనం రైస్ ఇలాగ వార్చుకుని రైస్ని పెట్టుకున్నాం కదా, రైస్ని
ఆ, అత్త.
రైస్ ఇలా పెట్టాము వార్చుకుని పక్కన. ఇప్పుడు ప్యానం పెట్టి ఆయిల్ వేసాను,
ఓకే అత్త.
ఒక జీడిపప్పు వేస్తున్నాను,
ఉమ్.
మష్రూమ్స్ కూడా వేసేస్తున్నాను.
ఓకే అత్త. అత్త, మష్రూమ్ ఫ్రై అయిందా?
ఇంకా ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు క్యాబేజీ అది వేస్తున్నాను నేను.
ఓకే అత్త.
క్యాబేజీ, ఉల్లిపాయ, క్యాప్సికమ్
ఉమ్.
వేస్తున్నాను.
అంతా ఫ్రై అయిపోయినాయా?
ఇంకా ఏగ చిన్ని కొంచెం కొంచెం వేగాక అప్పుడు వేస్తానండి క్యారెట్ అవి.
హ్మ్. ఓకే.
ఇది పచ్చివాసన ఉండకూడదని ఇలా వేస్తున్నాను నేను.
హ్మ్.
పచ్చివాసన వస్తాయి కదా, ఇది బాగా వేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాను.
హ్మ్.
కొంచెం ఇలా వేగేటప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, క్యారెట్ అది వేస్తున్నాను నేను.
హ్మ్. ఓకే.
కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను.
హ్మ్.
ఇలా వేగుతుండగా ఈ గరం మసాలాలు ఉన్నాయి కదా, గరం మసాలా కారం అన్నీ వేసేస్తున్నాను నేను, సాల్ట్ కానీ.
హ్మ్.
ఇలాగ వీటి వలన ఏంటంటే ఇటు కారాలు పడతాయి, బాగా మసాలా అది పడుతుంది. మష్రూమ్స్ అవి పడుతుంది కదా, మష్రూమ్స్ చప్పదనం రాకుండా ఉంటుందని ఇలా వేస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు రైస్ కూడా వేసేస్తున్నాను నేను.
ఓకే.
ఇప్పుడు కొంచెం వెనిగర్ వేస్తున్నాను,
హ్మ్.
కొంచెం సోయా సాస్ వేస్తున్నాను, కొంచెం రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నాను. ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను.
ఓకే.
ఇంకా తినే ఇలా అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకుని దింపేసుకోవడమే.
ఓకే.
ఫ్రై అయిపోయింది చూసి ఎలా ఫ్రై అయిపోవాలా, తయారైపోయిందా.
హ్మ్. ఓకే.
స్టవ్ అయిపోతున్నాను. చిన్ని నువ్వు అడిగావు కదా మష్రూమ్స్ ఫ్రైడ్ రైస్ చేసి చూపించాను, ఎలా ఉందో టేస్ట్ చూస్తా.
సరే.
బాగుంది అత్త మష్రూమ్ ఫ్రైడ్ రైస్, చాలా టేస్టీగా ఉంది. అలాగే అన్ని స్పైసెస్ అన్నీ కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా బాగున్నాయి. సాసెస్ అన్నీ వేసావు కదా, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలాగైతే బయట మనం తింటామో రెస్టారెంట్లో అదే టేస్ట్లా ఉంది. చాలా బాగుంది అత్త.
ఇలా మనం చేసుకుంటే కూడా చాలా ఈజీగా ఉంటుంది, మనకి ఇష్టంగా కూడా తినచ్చు ఇలాగా.
అవును
ఇప్పుడు ఏంటంటే మనం బయట చేసుకు బయట రెస్టారెంట్లో వాటిలో తినడం తప్ప ఇంట్లో కూడా అంత గమ్మున చేసుకోలేం కదా, ఏదో కష్టం అనుకుంటారు. కానీ ఇది కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం చెప్పిన విధానం కూడా చాలా ఈజీగా చెప్పాం కాబట్టి ఇలా తయారు చేసుకోవడం కూడా మనం అందరం కూడా ఇష్టంగా తినచ్చు.
అవును అవును
ఇది బయటికి ఎలా అవుతుంది.
సరే, చూసారు కదా, ఈ వీడియోని చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా చెప్పింది మొత్తం. అత్త చెప్పిన టిప్స్తో మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తే సేమ్ ఇలాంటి టేస్ట్ మీకు కూడా వస్తుంది ఈ రెసిపీ.
చూసారు కదండి ఎలా ఈజీగా చెప్పాము. ఇలా మేము కొత్త కొత్త ఐటమ్స్ ఇలాగా మీకు టేస్ట్ ఎలా ఉంటాయో చూపిస్తున్నాం కాబట్టి మీరు లైక్ చేసి ఫాలో చేసి ఛానల్ ఓకే చేసి
అలాగే మీకు ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
thanks.
Thanks for watching.